గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా అంటే విపరీతంగా విమర్శలు చేశారు. అదే ప్రధానమంత్రి స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛ భారత్ అన్నీ అన్నీ శుభ్రంగా ఉండాలి అనే విధంగా ప్రధానమంత్రి గారే పెట్టారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చూడండి, రాష్ట్రం 2009 నుంచి 2024 దాకా అన్నీ ఎంత శుభ్రంగా అంటే అంత శుభ్రంగా ఉన్నాయి. రోడ్లు కానీ ఎక్కడ పరిసర ప్రాంతాలు మొత్తం. అదేవిధంగా ఇళ్లల్లో ఉన్న చెత్త కానీ ఎక్కడంటే అక్కడ వేయకూడదు, అన్నీ శుభ్రంగా ఉండాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెత్త పన్ను కింద నెలకొచ్చి 50 రూపాయలు వసూలు చేశారు. నెలకొచ్చి 50 రూపాయలు. అదేవిధంగా కార్మికులు కానీ 2009 నుంచి 2019 నుంచి 2019 నుంచి 2024 దగ్గర ఎక్కడ కార్మికులు కానీ ధర్నాలు చేయడము, దీక్షలు చేయడం ఎక్కడా లేదు. వాళ్ళకి అన్యాయం చేయకుండా వాళ్ళకి పనికి తగ్గట్టుగా జీతాలు పెంచించి వాళ్ళు శుభ్రంగా, వాళ్ళు నీట్గా చేస్తేనే రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది, వీధులు శుభ్రంగా ఉంటాయి, ఎక్కడ చెత్త చెదరం లేకుండా ఉంటుంది అనే విధంగా 50 రూపాయలు పన్ను వసూలు చేశారు. అయితే అప్పుడు విపరీతంగా విమర్శించారు. ఒక చెత్త ముఖ్యమంత్రి చెత్త పన్ను వేస్తారా, చెత్తకు కానీ పన్ను వసూలు చేస్తారా, ఇదేం పరిపాలన, చెత్త పరిపాలన అని పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అసలు టీడీపీ పార్టీ గందరగోళం సృష్టించింది. ఇదేం పరిపాలన, చెత్తకు కానీ పన్ను వసూలు చేస్తారా, చెత్తకు వసూలు చేస్తారా అని అసలు గందరగోళం సృష్టించారు. వీటి మీదని కాదు, చెత్త మీదే కాదు, మిగతా అన్నిటి మీద అలానే విమర్శ కురిపించారు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెత్తకి 50 రూపాయలు వసూలు చేస్తేనే అంతలా రెచ్చిపోయి ఇది చేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక గతంలో 50 రూపాయలు చేసిన దాన్ని ఇప్పుడు 90 రూపాయల నుంచి 100 రూపాయలు వసూలు చేసేదాకా చేశారు చూడండి. మరి ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో కానీ చెత్త పన్ను వసూలు చేయని ఆదేశాలు కానీ విడుదల చేశారు. ఆ చెత్త పన్ను వసూలు చేసి ఏదైతే 50 రూపాయలు దాన్ని 100 రూపాయలు చేసి ఆ 100 రూపాయలు తీసుకొని చెత్త ఏదైతే చెత్త సేకరించిన దాన్ని ఆ చెత్తని ఏరే వస్తువు రూపంలో వినియోగించాలని ఆదేశించారు. మరి దీన్ని ఏమంటారు? గతంలో 50 రూపాయలు వసూలు చేస్తేనే చెత్త ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు 100 రూపాయలు వసూలు చేశాను ఏ చెత్త ముఖ్యమంత్రి అనాలి మరి? అవునా కదా? మరి గతంలో 50 రూపాయలు వసూలు చేస్తేనే ఇంక అయిపోయింది చెత్త ముఖ్యమంత్రి, చెత్త ముఖ్యమంత్రి వద్దు, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవుతుంది, బడుగు బలహీన వర్గాలు బతకడానికి లేదు అని విమర్శించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 రూపాయల నుంచి 90 రూపాయల నుంచి 100 రూపాయలు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. దీన్ని ఏమంటారు? దీన్ని చెత్త అంటారా, పనికి మారి చెత్త అంటారా దీన్ని, టీడీపీ సర్కార్ని? అవునా కదా? చెత్త మీదనే 50 రూపాయలు పెంచారు. ఇంకా నెలకొచ్చారు ఖచ్చితంగా నెల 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 చెత్త మీద పన్ను వేసే విధంగా టీడీపీ సర్కార్ ఆలోచిస్తుందనే చెప్పుకోవచ్చు.